హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు A P forest beat officer, assistant beat officer సంబంధించి హాల్ టికెట్స్ అయితే విడుదలవడం జరిగింది. ఒకసారి ఆ యొక్క హాల్ టికెట్స్ అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఏపీపీఎస్సి అనే యొక్క అఫీషియల్ వెబ్సైట్ కానీ మీరు ఓపెన్ చేయాలి. ఆ యొక్క ఓపెన్ చేయాలంటే మనము గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే మనకు ఏపీపీఎస్సి ఈ విధంగా మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ దాని యొక్క ఒక్కసారి అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా స్క్రీన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని దీన్ని కొంచెం స్క్రోల్ చేసినట్లయితే డౌన్కు మనకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ ఏపీపీఎస్సి వెబ్సైట్ ఉంది కదా, దీని మీద మనం ఒక్కసారి క్లిక్ చేసినట్లయితే మనకు డిస్ప్లే అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఒక్కసారి స్క్రోల్ చేసినట్లయితే మనకు ఈ విధంగా డౌన్లోడ్ హాల్ టికెట్ ఇక్కడ ఉంది చూడండి, attention, download hall ticket to the post of forest beat officer and assistant beat officer in A P forest subordinate services సంబంధించి మనకైతే అప్డేట్ ఈ రోజు రావడం జరిగిందండి ఇంతకుముందే. ఓకేనా? దాన్ని ఒక్కసారి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే, ఒకసారి ఇక్కడ క్లిక్ here ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా మనకు డిస్ప్లే అవడం జరుగుతుందండి. దీనికి ఒక్కసారి మనము స్క్రోల్ చేసినట్లయితే డౌన్కు ఇక్కడ మీ యొక్క ఓటీపీఆర్ ఏదైతే మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏపీపీఎస్సికి ఓటీపీఆర్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇక్కడ ఎంట్రీ చేసి పాస్వర్డ్ అనేది ఉంటుంది, ఆ యొక్క ఎంట్రీ చేసినట్లయితే, అదేవిధంగా ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉందో ఈ క్యాప్చా మనం ఇక్కడ ఎంట్రీ చేసినట్లయితే లాగిన్ మీద క్లిక్ ఇవ్వాలండి. లాగిన్ మీద క్లిక్ ఇవ్వగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ గెట్ హాల్ టికెట్స్ అనేది కదా, దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఎమ్మటే ఈ విధంగా చూపిస్తూ ఉంటుందండి. మనం ఏదైతే అప్లై చేసామో ఆ యొక్క నోటిఫికేషన్ నెంబరు, ఈ యొక్క ఏ పోస్ట్కి అప్లై చేసాము, అప్లికేషన్ రెఫరెన్స్ నెంబర్ అన్ని క్లియర్గా చూపిస్తుంటుంది. మనం ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ ఉంది కదా, ఇక్కడ కానీ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you, thank you so much.